కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ భూక్యా సంతోష్. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండల కేంద్రంలో కాశీ పటేల్ గూడలోని చేతన్ ఫౌండేషన్ సంస్థ సహకారంతో జిల్లా SP DV Srinivas, DSP Karunakar, CI Ramesh, SI Ramarao ఏర్పాటు చేసిన పోలీసులు మీకోసం కార్యక్రమంలో భాగంగా జైనూర్, సిర్పూర్ యు మండలాలలోని పేద ఆదివాసీ మహిళలకు 32 కుట్టు మిషన్లు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు మాట్లాడుతూ, మహిళలు కుట్టు మిషన్ల ద్వారా ఆర్థిక స్వావలంబన చేసుకోవాలని, అదేవిధంగా మరిన్ని ఉపాధి అవకాశాలు పోలీసుల ద్వారా అందించే విధంగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల ఎస్ఐలు, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సో మీరు శిక్షణ పొందారు, అందరు పొందినరా? గుర్తుందా? మర్చిపోయారా? గుర్తుంది కదా? ఓకే. సో మీరు దీంతో బాగా తీసుకొని బాగా కష్టపడి పని చేసుకోవాలి. వీలుంటే మనం కలెక్టర్ గారితో మాట్లాడి ఏమైనా హాస్టల్కి సంబంధించిన బట్టలు ఏమైనా ఉంటే కూడా మీకు వచ్చేట్టు చూస్తాం. అది కూడా ఒక ప్లాన్ ఉంది. ఈవెన్ మా పోలీస్ దాంట్లో కూడా ఏమైనా ఉంటే కూడా మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. సో మీకు ఆర్డర్స్ వస్తే మీరు మంచిగా ఇంకా కుట్టుకోవచ్చు కదా. మీ ఊర్లో కంటే కూడా బయట నుంచి హాస్టల్ మాట్లాడతా, ఇక్కడ నియర్ బై హాస్టల్స్ ఏమైనా ఉంటే మీకు ఇస్తారా చూస్తా, అది కూడా చూద్దాము. మీ ముఖ్యంగా కోరేది ఏంటంటే మీ పిల్లల్ని ఖచ్చితంగా మంచిగా చదివించుకోవాలి. కనీసం 10th class అని చదివించాలి. ఎట్టి పరిస్థితుల్లో పిల్లల్ని డ్రాప్ అవుట్ చేయొద్దు. సరేనా? చేస్తే వాళ్ళు చదవలేకపోతే వాళ్ళు కూడా అట్లా అయిపోతారు, బాగుండదు కదా. కనీసం మీరన్నా, మనం చదువుకోలేదు కాబట్టి, మీరు చదువుకోలేదు కాబట్టి మీ పిల్లలన్నా చదువుకున్నట్టు మీరు చూసుకోవాలి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు డ్రాప్ చేయొద్దు, స్కూల్ పోకుండా. సరేనా? చేయొద్దు. దాంతోపాటు మనకు హాస్టల్స్ కూడా మంచి హాస్టల్స్ వచ్చాయి ఈ మధ్య చూసాం కదా. మనం అన్ని స్టేట్ మొత్తం అన్ని హాస్టల్లో మంచి మెనూ స్టార్ట్ చేశారు తెలుసు కదా. మంచి ఆహారం, పౌష్టికాహారం ఇస్తున్నారు.
మీరు అట్లనే మీ సీట్లో మీరు కూర్చోండి.
అనుకోండి, ఏదైనా ఫ్రాడ్ జరిగి పోతే ఇమీడియట్గా ఆ ఫోన్ నెంబర్ కొట్టేస్తే వాళ్ళు బ్లాక్ చేస్తారు. బ్లాక్ చేసి మీ డబ్బులు పోకుండా చూస్తారు. సో అదంతా మీ వివరాలు కూడా చెప్పాలి. చెప్పేసి ఈ మోసం కొట్టి చెప్పేస్తే మనం.